అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా, ఆయన భార్య మిషెల్ ఒబామా ఇద్దరు కూడా విడాకులు తీసుకుంటున్నారంటూ సోషల్ మీడియాలో గత వారం రోజుల నుంచి ప్రచారం అయితే జరుగుతోంది. ఈ ప్రచారానికి అడ్డుకట్ట వేస్తూ మిషెల్ ఒబామా టీం అయితే స్పందించింది. వారిద్దరూ విడాకులు తీసుకోవడం లేదు, వైవాహిక జీవితంలో చాలా బాగున్నారు, దయచేసి వారి జీవితాల్లో అనవసరంగా మీరు వచ్చి వాళ్ళు లేనిపోనివైతే సృష్టించకండి అని టీం చెప్పడం జరిగింది. అలాగే రేపు 20 తారీఖున జరగబోయే ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ఒబామా మాత్రమే హాజరవ్వడానికి కూడా వాళ్ళు వివరణ ఇచ్చారు. ఇంతకుముందు ట్రంప్ అధ్యక్షుడైనప్పుడు జాతిని ఉద్దేశించి, అమెరికాను ఉద్దేశించి చేసినటువంటి తీవ్ర వ్యాఖ్యలు, అలాగే తమ కుటుంబాన్ని కూడా ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు నచ్చకే మిషెల్ ఒబామా అయితే ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి హాజరవ్వడం లేదని తెలుస్తోంది. అంతేకాదు, తనను ఎప్పుడూ కూడా క్షమించనని కూడా మిషెల్ ఒబామా అయితే చెప్పింది. ఎవరిని? ట్రంప్ని. అంటే ఆ విధంగా వ్యాఖ్యలు చేశాడంట. అందువల్ల ఆమె అయితే ఈ ప్రధాన అధ్యక్ష పదవి జరుగుతున్నటువంటి ప్రమాణ స్వీకారానికి అయితే హాజరు కాలేదని తెలుస్తుంది. అలాగే ఇంతకుముందు కూడా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ చనిపోయినప్పుడు కూడా ఎందుకు ఆ కార్యక్రమానికి హాజరవ్వలేదంటే అప్పుడు ఆమె వేరే ప్రదేశంలో ఉన్నారు, అప్పుడు రావడానికి కుదరలేదు, అందుకే ఆ అంత్యక్రియలకి హాజరవ్వలేదు. అంతే తప్ప ఒబామాకి, మిషెల్ ఒబామాకి ఎటువంటి మనస్పర్ధలు లేవు, ఎటువంటి గొడవలు లేవు. దయచేసి దీని గురించి సోషల్ మీడియాలో ఇక ఆపేయండి అని చెప్పడం జరిగింది మిషెల్ ఒబామా టీం.